జరిగిన దుర్ఘటనకు మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. మొన్న జరిగిన ఈ సంఘటన చాలా దురదృష్టకరము. ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్కి హెచ్చరిక చేస్తున్నా, ఇలాంటి చర్యలు మానుకొని మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇలా అమాయకులైన పౌరుల్ని ఇట్లా 28 మందిని కాల్చడం చాలా దుర్మార్గమైన చర్య. దీనిపైన మేము ఖండిస్తున్నాం.
ప్రజలు ప్రాణాలు పోగొట్టుకున్న వారికి నివాళులర్పించడం జరిగింది ఎమ్మిగనూరు పట్టణంలో. ఇలాంటి పిరికిపంద చర్యలకు పాల్పడే ఉగ్రవాదులు ఎక్కడున్నా వాళ్ళని తరిమి తరిమి కొట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అమాయక ప్రజలను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులు ఎక్కడున్నా వారిని వేటాడి వెంటాడి న్యాయస్థానాల ముందు నిలబడి వాళ్ళకి శిక్ష పడే విధంగా ప్రభుత్వాలు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.